జిల్లాలో మలేరియా నియంత్రణకు పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నామని DM&HO doctor సెర్మిష్ఠా తెలిపారు. పోలవరం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో గత ఏడాది 40 మలేరియా కేసులు నమోదయ్యాయని, ఈ ఏడాది 13 కేసులు నమోదైనట్లు తెలిపారు. కేసులు నమోదైన చోట్ల వ్యాధి నియంత్రణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. దోమల వల్ల మలేరియా, డెంగ్యూ వ్యాధులు వ్యాప్తి చెందుతాయని, ఇంటి పరిసరాల్లో నీరు నిలవలేకుండా చర్యలు తీసుకోవాలని ప్రజలకు సూచించారు. డెంగీ, మలేరియా నియంత్రణలో భాగంగా ప్రభావితమైన ప్రాంతాల్లో మురుగు కాలువలు, కుంతల్లో ఆయిల్ బాల్స్ వేస్తున్నామని, దోమల నియంత్రణకు మందు స్ప్రే చేస్తున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో ఏజెన్సీ ప్రాంత ప్రత్యేక వైద్యాధికారి doctor Suresh, PMO P Srinivas, sub unit అధికారి శ్రీరామరాజు, అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
సర్ రొనాల్డ్ రాస్ గారు మలేరియా దోమ వల్ల వ్యాప్తి చెందుతుంది, ఒక సైకిల్ మలేరియా వ్యాధి, ఆ క్రిమి మలేరియాలో ఎలా దోమలో ఎలా వ్యాప్తి చెందుతుంది అనేది ఆయన కనుక్కున్నారు. దాని ఆయన గౌరవాన్ని పురస్కరించుకొని రేపు ఆ దినోత్సవం చేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఏంటంటే మన స్టేట్ గవర్నమెంట్ డైరెక్షన్ ప్రకారంగా ప్రెస్ నోట్ రిలీజ్ చేసుకోమన్నారు. అంటే మనం ఎలా ముందుకెళ్తున్నాము, మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి, ప్రజల్లో దీని గురించి అవగాహన కల్పిస్తే తప్పితే ఈ మలేరియా కానీ, డెంగ్యూ కానీ, చికెన్ గునియా కానీ దోమల ద్వారా వ్యాప్తి జరిగే ఏవైతే వ్యాధులు ఉన్నాయో ఆ వ్యాధుల్ని మనం కంట్రోల్ చేయలేము. కాబట్టి ముందు రోజే ప్రెస్ నోట్ ఇవ్వండి. రేపు డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి PHC level activities start అవుతాయి. దాని ప్రకారం కాకుండా అన్ని చోట్ల మనం కాన్సన్ట్రేట్ చేయకుండా మనకున్న లిమిటెడ్ సోర్స్ని హై రిస్క్ ఏరియాస్ ఎక్కడైతే కేసు రిపోర్ట్ అవుతుందో అక్కడికి డైవర్ట్ చేసుకొని అక్కడ కంటిన్యూస్గా ఫాలో అప్ చేసుకుంటూ 15-20 రోజులు పూర్తిగా ఒక కేసు నుంచి ఇంకో కేసు వ్యాప్తి చెందకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి మనము మలేరియా కొద్దిగా కంట్రోల్లోకి తెచ్చుకోగలుగుతున్నాము. ఇంకోటి ఏంటంటే మూడోది, రోజు రోజుకి మనల్ని కలవరపరిచే ఎండ, వడదెబ్బ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. దాని గురించి పదే పదే చెప్తున్నాము, ఏదన్నా పని ఉంటేనే బయటికి వెళ్ళండి, గబుక్కని పని చేసుకొని లోపలికి వచ్చేయండి. తప్పనిసరి పరిస్థితిలో అయితేనే మధ్యాహ్నం 11 తర్వాత 3 లోపల వెళ్ళొద్దు. 11 తర్వాత 3 లోపల అసలు బయటకు వెళ్ళబాకు. ORS packet ఒక వాటర్ బాటిల్లో కలుపుకోండి, లీటర్ వాటర్ బాటిల్లో కలుపుకొని తాగండి. తాగిన తర్వాత మీరు నార్మల్ అవుతారు. ఒళ్ళంతా ఒక్కసారి తుడుచుకోండి, తడి నీళ్ళతోటి, చల్లటి నీళ్ళతోటి మొహం కడుక్కోండి, చేతులు కడుక్కోండి, తగ్గుతుంది. ఆ నేచర్ వల్ల ఇంకా లోపల ఉన్న వాటర్ బయటకు వెళ్ళిపోయి త్వరగా డీహైడ్రేషన్కి వెళ్ళిపోతారు. అందువల్ల ముఖ్యంగా తీసుకోవాల్సింది ఎట్టి పరిస్థితుల్లో ఆల్కహాల్ తీసుకొని మాత్రం బయటకు వెళ్ళబాకండి.
ఆహార అలవాట్లు ఏదైనా నాన్ వెజ్ తినే అలవాటు కానివ్వండి, నూనె ఎక్కువ వాడే అలవాట్లు ఉంటే కానీ పరిమితం చేసుకొని లిమిటెడ్గా తీసుకోండి. ఎందుకంటే అవి తీసుకుంటే కూడా ఎక్కువ డైజెషన్కి వాటర్ ఎక్కువ అవసరం అవుతుంది. దానివల్ల మళ్ళీ వడదెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది. ప్రజలు ఒకటి ప్యానిక్ అవుతున్నారు, గవద బిళ్ళలు ఎప్పుడు లేవు కొత్తగా వస్తున్నాయి అనేది. గవద బిళ్ళలు ఈ సీజన్లో వస్తాయి. మన ఉగాది టైంకి ఈ తట్టులు ఇవి మామూలుగా ఉంటాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్తో పాటు ఇవి కూడా వస్తుంటాయి. అది పానిక్ అవ్వాల్సిన అవసరం.
అలాగే మనం ఈ యాక్టివిటీస్లో భాగంగా ఏంటంటే పోలవరం, జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం ఈ మూడు మండలాలకి మనం 25% మలాథియన్ని మనం స్ప్రేయింగ్ చేయడం జరుగుతుందండి మార్చ్ 15th నుంచి. మిగతా మనకు ముంపు మండలాలైన Kukunoor, Madam May 15th ముంపు మండలాలైన కుకునూరు, వేలేరుపాడుకు మాత్రం ఏసీఎం అంటే ఆల్ఫా సైపర్మెత్రిన్ 5% అనేది మనం చేయడం జరుగుతుంది.
May 15th. May
అలాగే మనకి గతంలో కూడా ట్రైబల్ ఏరియాలో మనకి పిఓ గారి ఆధ్వర్యంలో దాదాపు 2 లక్షల దోమల నెట్లు అనేవి మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఏంటి గాంబోషియా ఫిష్లు కూడా మనం మన డిస్టిక్ నుంచి 3,20,000 గాంబోషియా ఫిష్లు మనం ఇండెంట్ పెట్టడం జరుగుతుందండి మేడంకి. మొత్తం ఎవ్రీ ఫ్రైడే వీక్లీ ఖచ్చితంగా మనం అవన్నీ కూడా క్లియర్ చేసిన జరుగుతుంది. దట్టు మనకి ఎస్పెషల్గా ఏంటంటే ఏజెన్సీ ఏరియాకి వచ్చేటప్పటికి మొత్తం 2 కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అలాగే 15 ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయండి. అన్ని హెల్త్ ఫెసిలిటీస్లో కూడా మనకి దాదాపు 4 లక్షల మలేరియా ర్యాపిడ్ కిట్స్ సప్లై చేయడం జరిగింది. అలాగే chloroquine, primaquine, anti malarial treatment సంబంధించిన డ్రగ్స్ అన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయి. మనకి ఖచ్చితంగా కంట్రోల్గా ఉంది అని చెప్పడం జరుగుతుంది ఇంతవరకు.